అందరికీ నమస్తే అండి. సింగయ్య మృతి కేసులో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రను తేల్చడం, ఆయన మీద నమోదు చేసిన B N S section one zero five and forty nine నిర్ధారణ, అది సబబే, అది న్యాయమే, సమ్మతమే అని నిరూపించడం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. మనము జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆ section one zero five forty nine నమోదు చేసిన రోజే నేను చెప్పా, ఇది చాలా సవాల్, పోలీసులకు చాలా ఛాలెంజ్, అంత ఈజీగా కోర్టులు దీన్ని యాక్సెప్ట్ చేయవు అని చెప్పాం. సో నిన్న హైకోర్టులో ఈ కేసు విచారణ జరుగుతున్నప్పుడు కూడా హైకోర్టు న్యాయమూర్తి గారు చాలా సింపుల్గా ఈజీగా కొన్ని ప్రశ్నలు అడిగారు పోలీసులకి. అంటే పోలీసులు మీన్స్ ప్రభుత్వం తరపున వాదిస్తు న్యాయ వాదనలు వినిపిస్తున్న ఏజీకి కొన్ని ప్రశ్నలు అడిగారు. అవన్నీ కూడా బేసిక్ కామన్ సెన్స్తో ఆలోచిస్తే మనకు కూడా వచ్చిన ప్రశ్నలే, వైసీపీ వాళ్ళు కూడా వేస్తున్న ప్రశ్నలే. అందులో ఉదాహరణకు కారులో వెళ్తారు, ఏమయ్యా ఒక ఓ పది మంది ప్రయాణికులు ఒక కారు ఏదో వెహికల్ బుక్ చేసుకొని వెళ్తారు. అక్కడ ఒక ప్రమాదం జరుగుద్ది. దానికి ప్రయాణికులు అందరూ ఎలా బాధ్యులు అవుతారు? డ్రైవర్ కదా బాధ్యుడు, డ్రైవర్ మీద కదా కేసు నమోదు చేయాలి. సో ఇక్కడ హైకోర్టు నిన్న అడిగిన ప్రశ్న అదే, ఆ ప్రమాదానికి అందులో ఉన్న ప్రయాణికుడు ఎలా బాధ్యుడు అవుతాడు అని అడిగింది. దానికి ఏజీ గారు ఏం చెప్పారు? ఎస్, ఆయన బాధ్యుడు అనడానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, ప్రమాదం జరిగినట్టు ఆ వ్యక్తికి తెలుసు, అంటే కారులో ప్రయాణిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు అక్కడ ప్రమాదం జరిగిందని. వెంటనే దిగి రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వలేదు, బాధ్యత తీసుకోలేదు, ఏమీ జరగలేదు అన్నట్టు, తన కారుకి ఆ వ్యక్తి తగలలేదు అన్నట్టు, ప్రమాదమే జరగలేదు అన్నట్టు ఏమార్చే ప్రయత్నం చేశారు. ఆ వ్యక్తి తన కారు కింద పడకుండా మరో కారు కింద పడ్డాడు అని నిరూపించడానికి అప్పటికప్పుడు కొంత ఏమార్చారు, డైవర్ట్ చేశారు, ఇదంతా ఉద్దేశపూర్వకంగానే చేశారు అని ఏజీ గారు హైకోర్టుకు చెప్పారు. దీనికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అంటే ఎస్, మా దగ్గర ఉన్నాయి, ఇదిగో ఈ అతని కారు కింద పడ్డానికి ఈ వీడియో, ఈ ఫోటోలు సాక్ష్యం, వాళ్ళు ఏమార్చారు అనడానికి ఈ ప్రచారం ఇది సాక్ష్యం అని చెప్పి కొన్ని చూపించారు. ఆ తర్వాత కావాలని అలా చెయ్యరు కదా, ఉద్దేశపూర్వకంగా అలా చెయ్యరు కదా, అలా చేయాలనే ఉద్దేశం వాళ్ళకెందుకు ఉంటుంది అని న్యాయమూర్తి గారు ప్రశ్నించారు. లేదు, ఉద్దేశం ఉంది, అతను చనిపోయి చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు పక్కన పడేసి వెళ్ళిపోయారు, పొదల్లో పడేసి వెళ్ళిపోయారు, బాధ్యత తీసుకోలేదు అని ఏజీ గారు చెప్పారు. సో ఇక్కడ పోలీసులు అంటే కారు కింద పడిన వ్యక్తిని అలా చా చావనివ్వండి అంటూ ఎవరూ వదిలేరు. నిజంగా ఇక్కడ హైకోర్టు అడిగిన ప్రశ్నలు కూడా చాలా కన్విన్సింగ్గానే ఉన్నాయి. ఏ ఎవరైనా అవే ప్రశ్నలు అడుగుతారు. ఎందుకంటే intention ఏముంటుంది, సింగయ్యకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? లేవు కదా. అక్కడ సింగయ్య అనేవాడు కూడా, ఆ వ్యక్తి కూడా వైసీపీ కార్యకర్తే కాబట్టి అక్కడ ఇంటెన్షనల్గా ఏమీ జరగదు. ప్రమాదాన్ని ప్రమాదంగానే చూడాలి. దాన్ని ప్రమాదంగా చూసినప్పుడు డ్రైవర్ మాత్రమే మాత్రమే బాధ్యుడు అవుతాడు.
అది ఇక్కడ హైకోర్టు చెప్తున్నది. లేదు లేదు, డ్రైవర్ మాత్రమే బాధ్యుడు కాదు, ఆ పక్కనున్న ప్రయాణికుడు కూడా బాధ్యుడే, అతని పాత్ర కూడా ఉంది అని పోలీసులు వాదిస్తున్నారు. I mean పోలీసుల తరపున ఏజీ వాదిస్తున్నారు. ఇక్కడ నైంటీ పర్సెంట్ అబోవ్ హైకోర్టు వేసిన ప్రశ్నలకు ఆధార సహితంగా ఏజీ గారు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారిలో ఆ ఇంటెన్షన్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే చేశారు, ఉద్దేశం ఉంది అని వీళ్ళు నిరూపించాలి. అది అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. కోర్టులు కన్విన్స్ అవ్వవు. అదే జరిగితే జగన్మోహన్ రెడ్డి గారు వేసిన క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో అది నెగ్గే అవకాశం ఉంది. హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ వీళ్ళు కనుక సరైన వాదనలు వినిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారిలో ఇంటెన్షన్ ఉంది అని లాజికల్గా, లీగల్గా, టెక్నికల్గా అన్ని ఆధారాలు సమర్పిస్తే హైకోర్టు ఈ క్వాష్ పిటిషన్ను కొట్టేస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ కొట్టేస్తే ఆయనకు ఒక రకంగా ఎదురు దెబ్బ. అప్పుడు సుప్రీంకోర్టుకు వెళ్తారు. ఇక్కడితో ఈ కథ ఆగదు, సుప్రీంకోర్టుకు వెళ్తారు. సుప్రీంకోర్టులో కూడా సేమ్ ఇదే డిస్కషన్స్ జరుగుతాయి. సాధారణంగా మన మనకు తెలిసినంత వరకు ఒక ప్రమాదం జరిగినప్పుడు అక్కడున్న డ్రైవరే బాధ్యుడు తప్ప పక్కనున్న ప్రయాణికుడు బాధ్యుడు కాదు అనేది బేసిక్గా లీగల్గా అండ్ లాజికల్గా మనకు తెలిసిన పాయింట్. సుప్రీంకోర్టులో ఎప్పుడో ఒక తీర్పు వచ్చిందంట. అది నిన్న ఏజీ గారు సుప్రీంకోర్టు తీర్పులు కొన్ని ఉన్నాయి, నేను వాటితో నెక్స్ట్ నాకు కొంత టైం ఇవ్వండి, నేను ఆ తీర్పులు ఎప్పుడెప్పుడు వచ్చాయి అనేది కూడా నేను చెప్తాను. ప్రమాదం జరిగినప్పుడు పక్కనున్న ప్రయాణికులు కూడా బాధ్యులే, బాధ్యత తీసుకోవాలి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది కొంత ఉంది. నాకు కొంత టైం ఇవ్వండి అని ఆయన అడిగారు ఏజీ దమ్మాలపాటి శ్రీనివాస్ గారు. కాబట్టి ఈ కేసు కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది, అంత ఎవరికి కూడా ఆషామాషిగా లేదు, ఎవరి వైపు ప్రస్తుతానికి తోగలేదు. సో చూ చూడాలి ఏం జరుగుద్ది అనేది. నెక్స్ట్ మంగళవారానికి ఈ కేసు వన్ వీక్ పాటు వాయిదా వేశారనమాట. ఈ కేసులో కనుక జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల తీర్పు వస్తే ప్రభుత్వానికి ఎదురు దెబ్బ, ప్రభుత్వానికి చెంపదెబ్బ. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక తీర్పు వస్తే ఇమీడియట్గా ఆయన దేశంలో ఉన్న పెద్ద స్థాయి లాయర్లను దింపి సుప్రీంకోర్టుకు వెళ్తారు. హైకోర్టులోనే ఈ కేసులో ప్రభుత్వ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూల తీర్పు వచ్చే ఛాన్సులు నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఆయనకు వ్యతిరేక తీర్పు, అంటే ప్రభుత్వానికి అనుకూల తీర్పు వచ్చే ఛాన్స్ ఉంది టెన్ పర్సెంట్. ఒకవేళ ఈ కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్తే అక్కడ ninety nine percent Jaganmohan Reddy గారికి ఫేవర్ తీర్పు వచ్చే అవకాశాలే ఉంటాయి. అంటే ఈ కేసును క్వాష్ చేసేయచ్చు, లేదా ఆయన్ను ఈ కేసు నుంచి తొలగించే అవకాశాలు ఉన్నాయి. సో లీగల్గా ఏం జరుగుద్ది అనేది చూద్దామండి. చాలా ఇంట్రెస్టింగ్ కేసు కాబోతుంది ఇది, చాలా ప్రెస్టీజియస్ కేసు కాబోతుంది ప్రభుత్వానికి. ఆ section one zero five forty nine నిరూపించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. Thank you.